అరే వంద రూపాయలు ఇస్తా, ఓకేనా?
అన్న.
ఓకే.
వంద రూపాయలు ఇస్తా.
ఉమ్,
చాక్ పీస్ లిఫ్ట్ చేయొద్దు, అన్ని రౌండ్స్ కలపాలి.
ఉమ్, సరే.
ఓకే, అన్ని కలపాలి.
అంటే అటాచ్ చేయాలా? అంటే దీనికి దీనికి ఇట్లా ఆ,
ఇట్లా క్రాస్ కలపరాదు, ఇక స్టేట్లోనే కలవాలి, ఎటు కలిసినా స్టేటే కలవాలి. కానీ చాక్ పీస్ మాత్రం లిఫ్ట్ చేయొద్దు.
అమ్మ పెద్ద ప్లాన్ ఉంది.
ఓకే, చే- కలిపితే మీకు హండ్రెడ్ రూపీస్ వాళ్ళకి ఎవరు చేస్తారు. సరే నువ్వు చేస్తావారా? ఇగో సో ఇదైతే స్టార్టింగ్ పాయింట్ ఇది, ఓకేనా?
చేత్తా.
ఎండింగ్ పాయింట్ ఇది, ఇక్కడికే స్టార్ట్ చేయాలి. Okay, very good. Oh oh no, మూడు మిస్ నాలుగు ఐదు మిస్ చేసినావు. అరే చింటూ చేయరా నువ్వు, నువ్వు చేస్తే నీకు హండ్రెడ్ రూపీస్ ఇస్తా.
చేస్తా.
ఓకే, మనోడు ఏలే తప్పు చేసినావు, నువ్వు అన్నయ్య.
సరే.
ఓ షెట్, నువ్వు కూడా వేయలేకపోయినావు. అరే మీ ఇద్దరికి ఇంకో ఛాన్స్ ఇస్తున్నా, ఓకేనా? ఇప్పుడు రోజు చేస్తారు చేస్తాను.
నేను
అడియా, very good very good. No nice, well done well done. Wow, yeah excellent.
Yes.
యో తీసుకోరా.